పాలకుర్తి మండలం ఎల్లారాయిని తొర్రూరు గ్రామంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో కొంతమంది అక్రమంగా ఉంటున్నారన్న నేపంతో పోలీస్ బందోబస్తుతో రెవెన్యూ సిబ్బంది పేదవాళ్ల ఇండ్లను ఖాళీ చేయించడం దారుణమన్నారు. స్థానిక బీఆర్ఎస్ నాయకులు బాధితులతో కలిసి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇచ్చిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. గ్రామ సభ తీర్మానం మేరకే పేదలకు ఇండ్లు పట్టాలు కేటాయించడం జరిగిందన్నారు. రాజకీయ కక్షలతో ఇల్లు ఖాళీ చేయించడం కాంగ్రెస్ నాయకులను తగదన్నారు. బాధితులు ఎవరూ అధైర్యపడవద్దు, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సహకారంతో పేదలకు అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నల్ల నాగిరెడ్డి, తొర్రూరు గ్రామ మాజీ సర్పంచ్ నాయని మల్లారెడ్డి, మండల ఎస్సీసెల్ నాయకులు గేదెపాక శ్రీనివాస్, మండల ఉపాధ్యక్షులు పాము శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ గ్యాస్ వస్తుందా, పెట్రోల్ వస్తుందా అంటే మేము ఎటువంటి అవసరం లేదమ్మా. ఆ అస్యూరెన్స్ మా తహసీల్దార్ దగ్గరికి పోదాం, మాట్లాడదాం. మీకు ఇచ్చిన వీళ్ళని గుంజుకునే ఉద్దేశం ఆయన కూడా లేదు.
లేదు.
అది ఆ కోణంలో ఏం చేస్తున్నాడో సార్ని అడుగుదామని వచ్చినాం, అంతే కదమ్మా
నేను చెప్తున్నా, 20,000 లబ్ధిదారులు వాళ్ళకి ఎట్టి పరిస్థితులు పోదు.
సార్.
వాళ్ళు ఎలిజిబుల్ అయితే కంపల్సరీ వచ్చేస్తే వాళ్ళు.